ఒక ఉదయం భారతదేశంలోని ఒక పచ్చని గ్రామం అందల పరిమళంతో నిండింది. దేవాలయ గడియారం మోగుతుండగా పిట్టల చిలుకలు ఆకాశంలో ఎగురుతూ నివసించేవి. పొయ్యి నుంచి సాదాపోగ ఎగురుతుండగా ఒక చిన్న పప్పి టీ స్టాల్ దగ్గర కూర్చుని ఆకలితో ఎదురుచూస్తుంది. ఆ కుర్రాడి కళ్ళు కాంతివంతంగా ఉన్నాయన్నట్లుగా అతని దృష్టి మసాలా పప్పీ చాట్లపై ఉంది. ఈ సమయంలో మృదువైన వేణుస్వరం గువ్వలతో కలిసి సాగే ఈ దృశ్యాన్ని మధురత పెంచుతోంది. అప్పుడు ఒక అలికి పిల్లి మృదువుగా నేలపై దూకింది. తన మృదువైన పాదాల ఉష్ణతను పప్పీకి అందించింది. పప్పీ ఆశ్చర్యంగా ఆ పిల్లిని గమనించి తన కళ్ళలో ప్రాప్తించిన అద్భుతం చూడబోతున్నట్లు కనిపిస్తుంది. ఈ రెండు అన్యులు, రెండు విభిన్న ప్రపంచాల నుండి వచ్చినవారు ఒక దృశ్యాల్లో కలిసిపోతున్నారు. అప్పుడు పప్పీ కుక్క ఆనందంగా పిల్లివైపు పరుగెడుతుంది. పిల్లి గర్జించి గోడెక్కుతుంది. కుక్క మాత్రం తెలివిగా పనులు చేసి నీళ్ల బిందెలో జారిపడుతుంది. గ్రామస్తుల ఆనందంతో నవ్వులు పలికాయి. ఈ మిల్కీ వెన్ను ఉన్న కుక్కకు చలిగా అనిపించింది. వెంటనే పప్పీ తన ప్రేమను పంచుకునేందుకు ప్రయత్నించాడు. ఒక రొట్టెని దగ్గరకు తీసుకుని పిల్లి ముందు పెట్టాడు. పిల్లి తొలుత సందేహించగా ఆ పై తింటుంది. ఆ కన్నులలో అంగీకారం ఒప్పించబడింది. పాలు పంచుకుంటూ వారి మధ్య ఒక కొత్త స్నేహం జన్మించింది. కాని స్నేహానికి ఇబ్బందులు వచ్చాయి. గ్రామస్తులు కుక్కపై రాళ్లు వేస్తూ భయంతో కేకలు వేయడంతో పిల్లి ధైర్యంగా ఒక మనిషి కాలు గీకి కుక్కను కాపాడుతుంది. ఈ స్నేహం పరీక్షలో పడింది. కాని వారి ధైర్యం విరామం ప్రదర్శించింది. తరువాత ఒక భారీ వర్షం కురిసింది. పప్పీ వరదలో ఇరుక్కుంటుంది. పిల్లి తన ధైర్యంతో నీటిలోకి దూకి కుక్కను కాపాడుతుంది. ఈ సందర్భంలో గ్రామం మబ్బుతో నింపబడింది. కాని వారి స్నేహం మరింత బలమైనదిగా మారింది. ఒకరోజు గ్రామంలో అడవి కోతులు వస్తాయి. కుక్క గట్టిగా మొరిగి వాటిని తరిమేస్తుంది. కాని పిల్లి ఒక కోతి ముఖగీకి పప్పిని కాపాడుతుంది. ఇద్దరు కలసి ధైర్యంగా దేవాలయం మెట్లపై నిలబడతారు, ఆత్మవిశ్వాసంతో. ఈ కథ చివరిగా సూర్యాస్తమయం కాలంలో పిల్లి కుక్క వెన్నుపై కూర్చుంది. ఇద్దరు పొలాల మార్గంలో కలిసి నడుస్తున్నారు. వారి మధ్య ఏర్పడిన స్నేహం అందమైన అనుభూతి. ఈ విధంగా ఒక కథ ధైర్యం, నిబద్ధత, స్నేహం గురించి మనసుని తాకే ఒక హృదయ కథగా మలచబడింది.